దేవా మిథునాని పానీపూరి బండి దగ్గరికి తీసుకొని వచ్చి పానీపూరి ఇప్పిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఆ పానీపూరీలన్నింటినీ అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే మిథునాని చూస్తూ ఏంటిది ఇలా తింటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున దగ్గరికి వెళ్ళి నువ్వు పానీపూరీలు కాబట్టి ఇన్నోటి తింటున్నావు, అదే అక్కడ ఉన్న మిర్చీలని తిని చూడు, అప్పుడు తెలుస్తుంది అసలైన సంగతి ఏంటో. అలాగనే నేను కూడా మిర్చి లాంటి వాడిని, నేను తినే కొద్దీ ఘాటుగా అనిపిస్తాను, నా ప్రేమను కూడా నువ్వు ఎప్పటికీ దక్కించుకోలేవు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి దేవ ఇలా మాట్లాడుతున్నాడు, సరే దేవ ఎలా మాట్లాడితేనేమి నేను కూడా మిర్చి తినిచి చూపిస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న మిర్చీలను తీసుకొని తింటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏ మిథున ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న మిథున మాత్రం నాలో ప్రేమ ఉంది దేవా, ఆ ప్రేమకు ఎంత ఘాటు ఎక్కువైనా పర్వాలేదు, అది కారంగా అనిపించదు, ఘాటుగా కూడా అనిపించదు. అలాగే నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, నువ్వు మిర్చి లాంటి వాడివి అన్నావు కదా, అలాంటప్పుడు నాకు ఈ మిర్చి తీయగానే అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ మిర్చీలను మొత్తం తింటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఒక్కసారి నా మనసులో ప్రేమ పుట్టిన తర్వాత అది వదులుకోవడం కుదరదు, అది చెరిపేయడం కూడా కుదరదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం అవును నిన్ను నేను ఎప్పటికీ వదులుకోలేను, నువ్వు ఎంత పెద్ద తప్పు చేశానని అని నిరూపించుకున్నా సరే నేను మాత్రం నిన్ను ఎప్పటికీ ఇప్పటికీ వదులుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇప్పుడైనా నీకు అర్థమైందా నాలో ఎంత ప్రేమ ఉందో నీ మీద అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.